అండ్ ఈ పిల్లర్ చూస్తున్నారు కదా, గ్రానైట్ అయితే రావడం జరిగింది. అండ్ సిఎన్సి కటింగ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో ఇందులోది. ఇక్కడ షీట్ కూడా అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ డ్రాయర్స్ దగ్గర చూడండి, హెవీ అయితే ఉంది ఇది. అండ్ ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. హిందీవేర్ కంపెనీ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే టోటల్ అంతా కూడా బాక్స్ వర్కే చేయించారు. సిమెంట్ బల్లలు అయితే ఎక్కడ వేయించలేదు చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక డూప్లెక్స్ ఇల్లు అయితే చూడబోతున్నాము. చాలా రోజులైంది డూప్లెక్స్ హౌసెస్ అనేవి సేల్స్కి పెట్టి. సో డూప్లెక్స్ హౌస్ ఇది టోటల్గా 84 గజాల్లో కట్టారు. అంటే మనకి 1.7 సెంట్స్ కింద అయితే చెప్పుకోవచ్చు. నార్త్ ఫేసింగ్ ఇల్లు చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకి 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ అండ్ అట్లాగే wash area, common bathroom and car parking ఇలా చాలా వచ్చాయి. సో క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. బయటే చూడండి, మనకి ఎలివేషన్లో స్టోన్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. లోపల ఇంకా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరే చూడండి. కొత్తగా ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు కానీ, లేదంటే కట్టుకుందాం కానీ అనుకుంటారు చూసారు కదా, అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వీడియో అనేది. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ప్రైస్ డీటెయిల్స్, ప్లాన్ ఇవన్నీ కూడా ఇస్తాను ఈ వీడియోలోని. స్టార్టింగ్ చూస్తున్నారు కదా, సీలింగ్లో మనకి లైట్స్ కావచ్చు ఇవన్నీ కూడా బాగున్నాయి. అండ్ పిఓపి అండ్ పీవీసీ రెండు కూడా ఇంక్లూడ్ అయితే రావడం జరిగింది సీలింగ్లోని. ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు. కొలతలు వచ్చేసరికి 15 × 50, 15 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవు ఇంటి కొలతలు వచ్చేసరికి. అండ్ ఈ పిల్లర్ చూస్తున్నారు కదా, గ్రానైట్ అయితే రావడం జరిగింది. జనరల్గా టైల్స్ అయితే అంటిస్తున్నారు, ఇక్కడ గ్రానైట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్ డోర్ టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది 35 mm థిక్నెస్ అయితే ఉంటుంది. కర్వింగ్ డోర్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు ఇందులోని. అండ్ సిఎన్సి కటింగ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో ఇందులోది. ఎక్సలెంట్గా అయితే ఉంది డిజైన్ అనేది. సో మనం లోపలికి వచ్చేసాము. ఇక్కడ మనకి టైల్స్ కూడా 4x2 size అయితే యూజ్ చేశారు. క్యూటాన్ కంపెనీ టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. అండ్ సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే సీలింగ్లో మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే యూజ్ చేశారు చూడండి ఇక్కడ వీళ్ళు. పాయింట్ లైట్స్ కావచ్చు, అట్లాగే ప్రొఫైల్ లైట్స్ కావచ్చు, అన్నీ కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే హెవెల్స్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు లైట్స్ అనేవి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ డోర్ ఇలా తీసుకుని లోపల రాగానే హాల్లోకి వచ్చేస్తాము. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ వాల్కి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. So back side wall panels అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసరికి స్టోన్ ఫినిషింగ్ లుక్లో మనకి వైట్ ప్లేన్ లామినేట్ అయితే యూజ్ చేశారు. డిజైన్ బాగుంది. అండ్ ఈ సైడ్స్ చూసుకున్నట్లయితే ఏదైనా చిన్న చిన్నవి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి చూసారు కదా, బొమ్మలు లాంటివి, అట్లాంటివి పెట్టుకోవడం కోసం గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద డ్రాయర్స్ ఇవి. ఇక్కడ షీట్ కూడా అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ డ్రాయర్స్ దగ్గర చూడండి, హెవీ అయితే ఉంది ఇది. ఇది 12 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్ హాల్ అనేది. 9.5 అడుగులు వెడల్పుతో అయితే రావడం జరిగింది హాల్ మొత్తం అంతా. మెట్ల ల్యాండింగ్ కిందే మనకి చిన్నది అక్కడ ఇన్వర్టర్ సంబంధించిన కనెక్షన్ అయితే ఇచ్చేసారు. అక్కడ తూర్పు వైపు కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు. రైలింగ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి గ్లాస్ రైలింగ్ అయితే వచ్చింది ఇక్కడ.
అండ్ సెంటర్లో వుడెన్ పార్టీషన్ ఇచ్చేసారు. కింద స్టెప్స్ కూడా యాంటీ స్కిడ్డెడ్ ఇవి మనకి గ్రానైట్ అయితే రావడం జరిగింది, స్కిడ్ అవ్వవు ఇవి. అండ్ స్టెప్స్ ఎక్కితే ఫుడ్ ల్యాంప్స్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. స్టెప్స్ ఎక్కినప్పుడు మనకి వెలుతురు ఉండకుండా ఉంటాయి కొన్ని కొన్ని, ఇక్కడ అలా ఇబ్బంది పడతారని చెప్పేసి ఫుడ్ ల్యాంప్స్ కూడా ఇచ్చేసారు. అండ్ కిచెన్ ఫ్రెండ్స్, ఇది kitchen cum dining area. And ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. హింద్వేర్ కంపెనీ అయితే ఉంటాయి ట్యాప్స్ అండ్ అట్లాగే వాష్ బేసిన్స్ ఇవన్నీ కమోడ్స్ అన్నీ కూడా హింద్వేర్ కంపెనీ యూజ్ చేశారు. అండ్ షింక్ కూడా నార్మల్ ఎస్ఎస్ షింక్ అయితే ఇవ్వలేదు ఇక్కడ వీళ్ళు, మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చేసారు ఇక్కడ స్టోరేజ్ పర్పస్కి. ఈ పక్కన ఒక విండో ఇచ్చారు. 9.5 బై 11 9 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా మొత్తం అంతా. స్టోరేజ్ బాగా ఎక్కువగా అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు చూడండి. బాస్కెట్స్ కూడా చాలా పెద్ద పెద్ద బాస్కెట్స్ ఇవి. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. వాల్ యూనిట్ ఫ్రెండ్స్ ఇది, గ్లాస్ డోర్స్ ఇచ్చారు. సో గ్లాస్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే టోటల్ అంతా కూడా బాక్స్ వర్కే చేయించారు. సిమెంట్ బల్లలు అయితే ఎక్కడ వేయించలేదు చూడండి. టోటల్ అంతా కూడా మనకి బాక్స్ వర్కే ఇది. సీలింగ్ లైట్స్ కావచ్చు, అట్లాగే నార్మల్ ప్రొఫైల్ లైటింగ్స్ కావచ్చు, అన్నీ కూడా హెవెల్స్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. వుడ్ వర్క్లో కూడా ప్లైవుడ్ అనేది మంచి క్వాలిటీ ప్లైవుడ్ అనేది యూజ్ చేయడం జరిగింది వీళ్ళు. క్వాలిటీలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. సో అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ అవంతి నగర్లో అయితే ఉంటుంది. అవంతి నగర్ అంటే ఏంటి అని చెప్పేసి కూడా డౌట్ రావచ్చు. అవంతి నగర్ అంటే మనకి ఎస్ఆర్ఎంటీ మాల్ చూసారు కదా, దాటిన తర్వాత ఏపీఎస్పీ అయితే వస్తుంది. దానికి ఆపోజిట్గా ఇందిరాగాంధీ బొమ్మ ఉంటుంది చూసారు కదా, ఆ ఏరియాలోకి అయితే రావడం జరుగుతుంది ఇది. సో ఇది వచ్చేసరికి అవంతి నగర్. ఎస్ఆర్ఎంటీ మాల్కి వచ్చేసరికి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది వాష్ ఏరియా. ఇది అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. పైన ఏదైనా మెటీరియల్ గట్రా స్టోర్ చేసుకోవడం కోసం స్పేస్ అది. సో ఇక్కడ 2.5 ఫీట్ సెట్ బ్యాక్ వచ్చింది ఇది. ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ సంబంధించింది, అట్లాగే వాష్ బేసిన్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని, పొల్యూషన్ కూడా ఏముండదు. ఈ స్విచ్చెస్ అన్నీ కూడా హెవెల్స్ కంపెనీ స్విచ్చెస్ యూజ్ చేయడం జరిగింది. అండ్ మనకి లోపల వైరింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫిన్లక్స్ వైరింగ్ అయితే రావడం జరిగింది. ఫిన్లక్స్ కంపెనీ వైర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇవి జాక్వాల్ ఫ్రెండ్స్, ఇవి మనకి జాగ్వార్ కంపెనీ టైపే ఉంటాయి. క్వాలిటీ కూడా అట్లే వస్తుంది ఇది కూడాని. పదండి లోపలికి అయితే వెళ్దాము. అండ్ మనకి ఇక్కడ వెంటిలేషన్ కూడా బాగుంది. కిచెన్స్లో కావచ్చు, హాల్స్లో కావచ్చు, ప్రతి చోట అయితే వెంటిలేషన్ అనేది చాలా బాగుంది. సో పదండి స్టెప్స్ ఎక్కి మనం పైకి అయితే వెళ్దాము. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఫుడ్ ల్యాంప్స్ అనేవి. ఇక్కడ కూడా మనం ఇలా మెట్లు ఎక్కుతుంటే ఇక్కడ చిన్న చిన్న ఏమైనా ఫ్లవర్ వాజెస్ అట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటాయి ఇక్కడ ఈ ప్లాట్ఫామ్స్ దగ్గర.
కన్స్ట్రక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీగా ఉంది. సిమెంట్ కూడా టోటల్ కన్స్ట్రక్షన్లో కేసీపీ సిమెంట్ అనేది వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక విషయం, మనకి ప్రొఫైల్ లైటింగ్ ఇలా మనకి సీలింగ్లో యూజ్ చేయడం వల్లే దీనికి లుక్ వచ్చిందని చెప్పుకోవచ్చు సీలింగ్ పరంగా మాట్లాడుకున్నట్లయితే. అండ్ మనకి ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, సీలింగ్లో వీళ్ళు షీట్స్ యూజ్ చేశారు చూసారు కదా, పిఓపి షీట్స్ అనేవి, అవి హైగ్రూ కంపెనీ అయితే యూజ్ చేశారు. సో పిఓపి షీట్స్ ఏం తీసుకోవాలి ఏంటని ఒకవేళ ఆలోచిస్తే కనుక మీకు వీలైతే హైగ్రూ కంపెనీ దొరికితే హైగ్రూవే యూజ్ చేయండి. సో క్వాలిటీ చాలా బాగుంటుంది వేరే కంపెనీస్తో పోల్చుకున్నట్లయితే. సో వీళ్ళు షీట్స్ వచ్చేసరికి హైగ్రూ కంపెనీ షీట్స్ అయితే యూజ్ చేశారు. ఛానల్స్ కూడా మంచి హెవీ ఛానల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పెయింట్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డ్యూలక్స్ పెయింట్స్ ఇవి మొత్తం అన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. దీనికి డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది, ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. 11 బై 11.5 సైజులు అయితే ఉంటుంది. టాప్లో సీలింగ్ ఇదిగోండి, సీలింగ్ డిజైన్స్ కానీ ఆ కలర్ కాంబినేషన్స్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. సో ఓపెనబుల్ డోర్స్ రావడం జరిగింది. బీచ్ అండ్ వుడెన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతున్నాయి మనకి. లామినేట్ ఫినిషింగ్స్ వచ్చేసి. అండ్ హ్యాండిల్స్ కూడా మంచి ప్రీమియం హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు. ఇవి స్పెషల్గా మనకి హైదరాబాద్ నుంచి అయితే తెప్పించడం జరిగింది. సో చూస్తున్నారు కదా, మనకి ప్లైవుడ్ అనేది చాలా క్వాలిటీగా ఉంది ఫ్రెండ్స్. రేపన్న రోజు తీసుకున్న వ్యక్తి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి ఇంత క్వాలిటీగా అయితే మనకి బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్గా వచ్చి చూడండి, మీకే ఎలా ఉంది ఏంటి అని ఒక ఐడియా అయితే ఉంటుంది. హౌస్ అనేది అంత క్వాలిటీగా అయితే బిల్డ్ చేశారు. ఇది WPC door. ఇది చూడడానికి మనకి నార్మల్ మెయిన్ డోర్స్ ఉంటాయి చూసారు కదా, అట్లానే డోర్స్ మాదిరి కనబడుతుంది ఇది. ఇది ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా. ఇది 4 బై 5 సైజ్ అయితే ఉంటుంది. అండ్ లోపల మనకి 4 బై 6 సైజులో మనకి బాత్రూమ్ అయితే వచ్చేసింది. అన్నీ కూడా క్యూటన్ కంపెనీ టైల్స్ ఇవి. బాత్రూమ్స్లో వెంటిలేషన్ కూడా బాగుంది చూడండి. విండోస్ అనేవి కొంచెం వెంటిలేటర్స్ అనేవి కొంచెం పెద్దవి ఇచ్చారు. అండ్ హింద్వేర్ కంపెనీ ఇవి. ఇది జాక్వెల్ కంపెనీ ట్యాప్స్ ఇవి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా హింద్వేర్ కంపెనీకి సంబంధించిన కమోడ్ ఇది. అన్నీ కూడా A to Z అన్నీ కూడా బ్రాండ్ ఐటమ్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు ఇందులోనే. సో టాప్లో స్టోరేజ్ స్పేస్ ఫ్రెండ్స్ అదంతా కూడా ఏదైనా మనకి మెటీరియల్ కూడా స్టోర్ చేసుకోవడం కోసం.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఒకసారి నేను మీకు ప్లానింగ్ ఇస్తాను అండ్ అట్లాగే ప్రైస్ కూడా చెప్తాను. సో ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా మనకి 55 లక్షలు అయితే చెప్తున్నారు, 55 ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో స్లైట్లీ ఉంటుంది, పెద్ద మరీ ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు. చెప్పడమే చాలా వరకు మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు వీళ్ళు. సో నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది మన ఛానల్కి సంబంధించింది, ఒకసారి మీరు చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఇదే విధంగా మీరు కూడా మీ ప్రాపర్టీ ఏదైనా ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం అనుకున్నా కూడా అదే నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది పూజా మందిర్ అది. అండ్ లోపల చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూము, దీనికి ఒక చిన్న బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. సో ఎదురుగా వాటర్ ఇచ్చేసారు. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి అన్నీ కూడా డీసెంట్గా మంచి మంచి లైట్ లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, గ్రిల్స్ కూడా ఒక ప్యాటర్న్ పరంగా తీసుకున్నారు. రెగ్యులర్గా మనకి బాక్సెస్ మాదిరి కాకుండా గ్రిల్స్ ఒక డిజైన్ అయితే వచ్చింది చూడండి. గ్రిల్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి విండోస్ దగ్గర చూడండి. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో లోపల ఇదిగోండి కమోడ్స్ కావచ్చు, వాష్ బేసిన్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా చూసుకోండి. మొత్తం అన్నీ కూడా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఇవి. కిచెన్లో మనకి ఈ బాత్రూమ్స్లో కొంచెం ఎక్కువ వెలుతురు ఉండాలని చెప్పేసి వెంటిలేటర్స్ అన్ని కొంచెం పెద్దవి తీసుకున్నారు వీళ్ళు. ఎప్పటికప్పుడు ఆరిపోతూ ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం పెద్దవి తీసుకున్నారు. మీరు ఒకవేళ కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది చూసుకోండి. అండ్ దీనికి ఇచ్చిన బయట సైడ్ చూడండి బాల్కనీ ఇది. ఇక్కడ వుడెన్ ఫినిషింగ్ టైప్ అయితే తీసుకున్నారు. టైల్స్ అనేవి డిజైన్ మారింది ఇక్కడ, టైల్స్ డిజైన్ అనేది. అండ్ గ్లాస్ రైలింగ్ అయితే ఇచ్చేసారు ఫ్రంట్ ఇక్కడ. అండ్ టాప్లో పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చేసారు. సో దీనివల్ల కూడా యూస్ ఉంది ఫ్రెండ్స్, బయట మనకి వాటర్ పడినా కూడా పాడవుతుంది పీవీసీ సీలింగ్ అనేది. ఇంకా పిఓపి అయితే వాటర్ పడితే పాడైపోయే అవకాశం ఉంటుంది, కానీ ఇట్లాంటివి అయితే పాడవు పీవీసీ అనేది. పైకి వెళ్తున్నప్పుడు మనం ఒకసారి ప్లానింగ్ చూడండి, తర్వాత పైనుంచి కూడా వ్యూ అనేది చూద్దరు కానీ. సో ఫ్రెండ్స్, ఇవే ఇంటి ప్లానింగ్స్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్ అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ రెండు కూడా ఇందులోనే ఉన్నాయి చూడండి. Left side ground floor, first floor వచ్చేసరికి రైట్ సైడ్లో కనపడుతుంది చూడండి. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా, తర్వాత హాలు, తర్వాత kitchen, wash area and common bathroom ఇలా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మనం మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినట్లయితే పైకి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటాయి. దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్స్ ఇవన్నీ కూడా కనపడుతున్నాయి చూడండి. మీరు ప్లానింగ్లో సేమ్ ఎలా ఉందో అలా కన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కనుక ప్లానింగ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, ఇలాంటి ప్లానింగ్స్ పక్కా వాస్తు ప్రకారం మీ ఇంటి స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. పక్కా వాస్తు ప్రకారం తక్కువ ప్రైస్కే మీకు ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం పైకైతే వచ్చేసాం ఇప్పుడు.
టోటల్గా 8 పిల్లర్స్ వచ్చాయి. 9x12 size అయితే యూజ్ చేశారు. అండ్ కార్నర్లో ఆశీర్వాద్ కంపెనీది వాటర్ ట్యాంక్ కూడా కనపడుతుంది చూడండి. సిమెంట్ టోటల్ అంతా కూడా కేసీపీ సిమెంటే యూజ్ చేశారు వీళ్ళు. సో చూస్తున్నారు కదా, ఆశీర్వాద్ కంపెనీది ఇది. అండ్ ఈ పైప్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఫినోలాక్స్ కంపెనీ అయితే యూజ్ చేశారు ఈ పైప్స్ అనేవి. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ అనేది. అండ్ మంచి లొకేషన్లో ఉండడం జరిగింది. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పొల్యూషన్ కూడా ఉండదు. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్. ఒకసారి మీకు వ్యూ కూడా చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ రోడ్ చూద్దాం పదండి ఇప్పుడు. ఇదిగోండి ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.